టేస్టీగా రుచిగా ఉండే గులాబ్ జామున్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసం చిలకడ దుంపల్ని తీసుకొని వాటిని మెత్తగా ఉడికించేసేసుకొని పైన పొట్టును తీసుకోండి. తర్వాత గ్రేటర్ సహాయంతో చిలకడ దుంపలన్నింటినీ కూడా చక్కగా తురిమేసుకోండి. ఇలా చేయడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుందండి, ఉండలు లేకుండా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని బాండీలో అరకప్పు పంచదార, పావు కప్పు దాకా వాటర్ వేసుకొని పంచదార అంతా పూర్తి కరిగించేసేసుకొని యాలకుల పొడి వేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సింగ్ బౌల్లో ఈ చిలకడ దుంపదంతా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ మైదా, ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ముద్దలా చేసేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. గోరువెచ్చగా ఉన్న నూనెలోకి వన్ బై వన్ బాల్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి రంగు వచ్చేదాకా అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న వాటిని మనం పాకంలోకి వేసుకొని ఒక అరగంట పాటు పక్కకు వదిలేస్తే చక్కగా పాకం అంతా పీల్చుకొని ఉంటాయండి. అచ్చంగా గులాబ్ జామున్ తిన్నట్టే ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.